శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృజ్జానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. ఏకాదశి వ్రతం నామ సర్వకామ ఫలప్రదం కర్తవ్యం సర్వదా విప్రేర్ విష్ణు ప్రీణన కారణం. ఈ రోజున చైత్రమాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి మహాత్మ్యాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఇది భవిష్యోత్తర పురాణంలో శ్రీకృష్ణ యుధిష్ఠిర సంవాదంగా చెప్పబడినటువంటిది. ఈ చైత్రమాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశిని వరూధిని ఏకాదశి అనేటటువంటి పేరుతో పిలుస్తున్నారు. ఒకసారి ఆ యుధిష్ఠిరుడు కృష్ణ భగవానుడిని అడిగాడు, చైత్రమాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి గురించి, దాని యొక్క మహాత్మ్యాన్ని గురించి నాకు తెలియచేయవలసింది అని చెప్పి అడిగినప్పుడు దానికి ప్రత్యుత్తరం ఇస్తూ శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు, చైత్రమాసంలో వచ్చేటటువంటి ఈ ఏకాదశిని వరూధిని ఏకాదశి అనేటటువంటి పేరుతో పిలుస్తారు. ఇది మానవుడికి పరమ సౌభాగ్యాన్ని కలిగిస్తుంది. అలాగే ఈ వ్రతపాలన చేత అభాగ్యురాలైనటువంటి స్త్రీ భాగ్యురాలవుతుంది. అలాగే ఈ ఏకాదశి ఇహములోనూ పరములోనూ సౌఖ్యాన్ని కలగజేస్తుంది, అత్యంత సౌభాగ్యాన్ని కలగజేస్తుంది. ఎవరైతే ఈ ఏకాదశి వ్రతపాలనాన్ని చేస్తాడో వారు సౌభాగ్యవంతులుగా పిలువబడతారు. అలాగే జన్మ మృత్యువుల యొక్క వలయం నుండి వారు బయటపడతారు. ఎందుకంటే ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించడం ద్వారా వారి యొక్క సమస్త పాపములు కూడా నశించిపోయి వారు విముక్తులవుతారు. దుందుమారుని వంటి ఎంతోమంది రాజులు ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించడం ద్వారా వాళ్ళందరూ కూడా ముక్తిని పొందారు. అలాగే ఎవరైతే ఈ ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో పాటిస్తారో వారు 10,000 సంవత్సరముల యొక్క తపోఫలాన్ని వాళ్ళు పొందుతారు. అంతేకాదు, మాంధాత కూడా ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించే ముక్తిని పొందాడు అని చెప్పి మనకి చెప్తోంది అని చెప్పి శ్రీకృష్ణ భగవానుడు చెప్తూ, కురుక్షేత్ర ప్రాంతంలో సూర్యగ్రహణ సమయంలో 40 కిలోల బంగారాన్ని బ్రాహ్మణుడికి దానమిస్తే ఎటువంటి పుణ్యమైతే కలుగుతుందో అటువంటి పుణ్యఫలాన్ని, అంటే అంత అమితమైనటువంటి పుణ్యఫలాన్ని కేవలం ఈ వరూధిని ఏకాదశి వ్రతం ద్వారా మానవుడు పొందగలుగుతాడు. కాబట్టి ఈ వరూధిని వ్రతం ద్వారా సులభతరంగా మానవుడు భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందటమే కాకుండా తన యొక్క పాపముల నుండి క్షయమును పొందుతాడు అని చెప్పి చెప్తూ ఇంకా శ్రీకృష్ణ భగవానుడు చెప్తూ ఉన్నాడు, అశ్వదానం కంటే గజదానము శ్రేష్టమైనటువంటిది. ఆ గజదానం కంటే కూడా భూదానం అనేటటువంటిది శ్రేష్టమైనది. భూదానం కన్నా తిలాదానం అనేటటువంటిది శ్రేష్టమైనటువంటిది. తిలాదానం కన్నా సువర్ణదానం అనేటటువంటిది శ్రేష్టమైనటువంటిది. అయితే అటువంటి సువర్ణదానం కన్నా అన్నదానం అనేటటువంటిది శ్రేష్టమైనటువంటిది. నిజానికి అన్నదానంతో సమానమైనటువంటి దానం మరొకటి లేనే లేదు. ఎందుకంటే కేవలం అన్నదానం ద్వారా మనిషి అటు దేవతల్ని, పితరుల్ని, సకల జీవుల్ని కూడా తాను సంతుష్టుల్ని చేయగలుగుతాడు. అయితే ఈ అన్నదానంతో సమానమైనటువంటివి మళ్ళీ కొన్ని దానాలు ఉన్నాయి. అవేంటంటే కన్యాదానము. ఈ కన్యాదానం అనేటటువంటిది అన్నదానంతో శ్రేష్టమైనటువంటిది అని చెప్పి పండితులందరూ కూడా చెప్తూ ఉంటారు. అలాగే గోదానము, సకల దేవతా స్వరూపమైనటువంటి ఆ గోవుని దానం చేయటం ద్వారా ఇటువంటి అన్నదానాన్ని చేసిన దానితో సమానమైనటువంటి ఫలితాన్ని పొందగలగచ్చు. అలాగే జ్ఞానదానము, జ్ఞానాన్ని దానం చేయటం ద్వారా కూడా అన్నదానంతో సమానమైనటువంటి ఫలితాన్ని పొందగలుగుతాము అని చెప్పి చెప్పబడింది. కాబట్టి దానములన్నింటిలోకి శ్రేష్టమైనటువంటిది అన్నదానము, దానితో సమానమైనటువంటిది కన్యాదానము, అలాగే గోదానము మరియు జ్ఞానదానము. ఇంకా ఎవరైతే ఈ వరూధిని ఏకాదశి వ్రతాన్ని పాటిస్తారో వాళ్ళు సమస్తమైనటువంటి ఫలితాలను కూడా పొందుతారు. అంతేకాదు, ఎవరైనా కుమార్తెను శుల్కానికి అమ్మి తమ యొక్క జీవితాన్ని గడుపుతున్నట్లయితే వారు ఘోరమైనటువంటి పాపాన్ని మూటగొట్టుకున్నటువంటి వాళ్ళే అనేక సంవత్సరములు అనేకమైనటువంటి పశుపక్షాది యోనుల్లో జన్మించవలసి వస్తుంది అని చెప్పి ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం.
కానీ ఎవరైతే ఈ ఏకాదశి, వరూధిని ఏకాదశి వ్రతాన్ని పాటిస్తారో వాళ్ళు కూడా దాని నుండి విముక్తులవుతారు. సాధారణంగా లోభము చేత తన యొక్క కుమార్తెను అమ్ముకున్నటువంటి వాళ్ళు మరుసటి జన్మలో పిల్లిగా పుట్టి అనేకమైనటువంటి బాధలను అనుభవించడమే కాకుండా నరకంలో కొన్ని సంవత్సరాల పాటు అనేకమైనటువంటి బాధలను పొందుతారు. అయితే ఈ వరూధిని ఏకాదశి వ్రతాన్ని చేస్తే గనక వాళ్ళ యొక్క పుణ్యాన్ని లెక్కించడం అనేటువంటిది సాక్షాత్తు చిత్రగుప్తుడికి కూడా చేతకానటువంటి పని. కాబట్టి అంతటి మహాత్మ్యమైనటువంటిది, పాపరాశిని భస్మీపటలం చేయగలిగినటువంటిది ఈ వరూధిని ఏకాదశి వ్రతము. అయితే ఎవరైతే ఈ వరూధిని ఏకాదశి వ్రతాన్ని పాటిస్తారో వారు కొన్ని నియమాల్ని తప్పకుండా పాటించాలి. అవేంటంటే వారు కంచు పాత్రలో భోజనం చేయటం, అలాగే మాంసభక్షణ చేయటము, ఎర్రపప్పు, శనగపప్పు, పాలకూర, తేనె మొదలైనటువంటి వాటిని తినటము, ఇవన్నీ కూడా చేయకూడదు. అలాగే ఒక్క మారు కన్నా ఎక్కువ ఆ రోజున తినరాదు. అలాగే ఈ వ్రతాన్ని పాటించేటటువంటి వాళ్ళు ముందు రాత్రి కానీ ఆ రాత్రి కానీ పొరపాటున కూడా సంసారము చేయరాదు, అంటే బ్రహ్మచర్యమును పాటించవలసి ఉన్నది. అలాగే జూదము, నిద్ర, సేవనము, పళ్ళు తోముకోవటం ఇటువంటి వాటిని చేయకూడదు. అలాగే అబద్ధం మాటలు, లేదంటే ఎవరి మీదైనా వ్యంగ్యమైనటువంటి మాటలు, ఇవన్నీ కూడా ఆ రోజు మాట్లాడరాదు. ఈ ఏకాదశి పూర్తి వ్రతాన్ని పూర్తి చేసుకున్న తర్వాత ద్వాదశి నాడు పారణం చేస్తూ కూడా ఆ రోజు కూడా కంచుపాత్రలో భోజనం చేయకూడదు. ముందు రోజు అంటే ఏకాదశి రోజు ఏవైతే నిషిద్ధం అని చెప్పబడ్డాయో అవి ఈ ద్వాదశి రోజున కూడా నిషిద్ధమైనటువంటివే. అలాగే ద్వాదశి రోజున కూడా బ్రహ్మచర్యాన్ని అవలంబించాలి. అంతేకాదు, ద్వాదశి రోజున తన యొక్క శిరోజములను అంటే వెంట్రుకలను గండం చేసుకోవడం కానీ, లేదంటే క్షౌరం చేయించుకోవడం కానీ ఇలాంటివి కూడా చేయకూడదు. అలాగే ఇతరులు వండినటువంటి వాటిని భుజించకూడదు, అంటే బయట పదార్థాలు ఏవి కూడా స్వీకరించకూడదు. తప్పకుండా ఈ జాగ్రత్తలన్నీ కూడా పాటిస్తే, అంటే ఈ వ్రతపాలనానికి ముందు రోజు, ఏకాదశి రోజు, అలాగే ద్వాదశి రోజు, ఈ 3 రోజులు తప్పకుండా ఎవరైతే ఈ నియమాలన్నింటినీ పాటిస్తారో వాళ్ళు పాపాల నుంచి దూరమై వాళ్ళందరూ కూడా భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. అంతేకాక ఎవరైతే ఏకాదశి వ్రతాన్ని పాటించి ఆ జనార్దనుని యొక్క సేవలో ఉంటారో వారు జీవితం యొక్క చరమ లక్ష్యం ఏదైతే ఉందో, అంటే మోక్షం ఏదైతే ఉందో దాన్ని సాధించగలుగుతారు. అలాగే ఈ వరూధిని ఏకాదశి మహాత్మ్యాన్ని కూడా చదివేవారు అలాగే వినేవారు తప్పకుండా సహస్ర గోదాన ఫలాన్ని, అంటే 1000 గోవులు దానమిచ్చినటువంటి ఫలితాన్ని పొందుతారు. అలాగే వాళ్ళు కూడా, అంటే వినటువంటి వారు, చదివినటువంటి వారు, తెలుసుకున్నటువంటి వారు కూడా పాప విముక్తులై భగవంతుని యొక్క చరణాలను చేరుకుంటారు అని చెప్పి ధర్మరాజు గారు అడిగినటువంటి సందేహానికి సమాధానంగా శ్రీకృష్ణ భగవానుడు ఈ చైత్రమాస కృష్ణపక్షంలో వచ్చేటటువంటి వరూధిని ఏకాదశి మహాత్మ్యాన్ని గురించి మనకు ఈ రకంగా తెలియజేస్తూ ఉన్నారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. స్వస్తి.